హలో, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇండియా నుండి ఫిఫ్టీ కేజీస్ కొరియర్ వచ్చేసింది. ఇండియాలో ఎవరైనా వేస్తే ఇక్కడ మనం రిసీవ్ చేసుకుంటాం. కానీ ఇండియాలో నేనే వేశాను, యుఎస్లో నేనే రిసీవ్ చేసుకున్నాను. యుఎస్ జర్నీకి వన్ డే ముందు నేనే కొరియర్ చేశాను. ఈ కొరియర్ సర్వీస్ వచ్చి amma courier dot com అండి. వీళ్ళని కాంటాక్ట్ చేయగానే చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యారు. చెప్పిన టైంకి వచ్చారు. మన ముందే నీట్గా ప్యాకింగ్ చేశారు. మన ముందే వెయిట్ అదేసి మొత్తం ప్రాపర్ బాక్స్ అంతా ప్యాక్ చేశారు. వాళ్ళు చెప్పిన టైంలోనే మనకి డెలివరీ కూడా వచ్చింది. ఎటువంటి డ్యామేజెస్ లేకుండా వచ్చింది. సర్వీస్ అయితే చాలా బాగుంది. మీలో ఎవరికైనా కావాలనుకుంటే కనుక యూజ్ చేసుకోండి తప్పకుండా. డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ ఇస్తాను. ఇంకా కొరియర్ లో ఏమేమి తెప్పించాననేది షార్ట్ అండ్ స్వీట్ గా చెప్తానండి. మీ టైం వేస్ట్ చేయను నేను. మామిడికాయ పచ్చడి, కొన్ని పచ్చళ్ళు తెప్పించానండి. వంకాయ, ఉసిరికాయ అలా కొన్ని పచ్చళ్ళు తెప్పించాను. కారం, పసుపు, మిల్లులో ఆడించిన బియ్యపిండి, శనగపిండి అండి. పిల్లలకి స్నాక్స్ చేయడానికి బాగుంటుందని అవి కూడా కొన్ని తెప్పించుకున్నాను, కొన్ని కేజీలు. కరివేపాకు కారం. ఇక్కడ బెల్లం చాలా రేట్ ఎక్కువ ఉంటుందండి. మనం ఇండియాలో కొన్ని కొరియర్ చేసినా కూడా తక్కువే పడుతుంది. అందుకని బెల్లం కూడా తెప్పించుకున్నాను. ఈ పచ్చళ్ళు, కారాలు ఇవన్నీ మా అత్తగారు వాళ్ళు ప్రిపేర్ చేశారండి. కానీ కష్టమంతా మా మామగారు పడ్డారు. ప్రాపర్ గా డబల్ ప్యాకింగ్ చేసి హైదరాబాద్ తీసుకుని వచ్చారు. మేము వెళ్ళిపోతున్నామని. కొరియర్ సర్వీస్ వాళ్ళు మరొక ప్యాకింగ్ చేసి కొరియర్ లోకి వేశారు. మా ఇంట్లో చాలా ఇష్టంగా ఉలవచారు తింటామండి. అందుకని ఉలవచారు కూడా నేను ఒక ఫైవ్ కేజీస్ వేయించుకున్నాను. ఇట్లా మొత్తం అన్ని ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకున్నానండి నేను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much.